Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో ఇంటి గుమ్మం వద్ద అంటే ప్రధాన ద్వారం దగ్గర ఎలాంటి వస్తువులను ఉంచితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఆ వస్తువుల గురించి ఈ రోజుటి వీడియోలో తెలుసుకుందాం. వాస్తు విషయాలను బాగా పాటించేవారు ఇంటి ప్రధాన ముఖద్వారం విషయంలో ఎన్నో రకాల జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు. అలాగే ప్రధాన ముఖద్వారం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇలా ఎన్నో విషయాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. మరి వాస్తు ప్రకారం ప్రధాన ముఖద్వారం విషయంలో ఎలాంటి విషయాలను గుర్తుంచుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద వినాయకుడి ప్రతిమ ఉంచాలి. ఇలా చేయటం వల్ల విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయి. అలాగే గణేశుడి ప్రతిమ ఉంచటం ద్వారా ఇంట్లో ప్రతికూలత తొలగిపోతుంది. ఆగిపోయిన పనులు కూడా ప్రారంభం అవుతాయి. ప్రధాన ద్వారం వద్ద గణపతిని ఉంచటంతో పాటు ప్రతిరోజు ఆయనను పూజించాలి. అలా చేయటం వల్ల మంచి ఫలితాలు కనిపిస్తాయి. ప్రధాన ద్వారంకి ఎల్లప్పుడూ మామిడి తోరణం కానీ పూల తోరణం కానీ ఉంచాలి. తోరణం ఎండిపోతే దానిని గుమ్మానికి ఉంచకూడదు. చాలామంది ప్రధాన ద్వారం వద్ద అనేక రకాల పూల మొక్కలను అందంగా అలంకరిస్తూ ఉంటారు. అలా అందమైన పూల మొక్కలను ప్రధాన ద్వారం వద్ద ఉంచటం వల్ల అది ఇంటికి అందాన్ని పెంచుతుంది. ఆ పువ్వుల సువాసనతో సానుకూల శక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఇంటి వెలుపల అందమైన పూల మొక్కలు ఉంచటం వల్ల మీ జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని గుర్తు చేసుకుంటూ మీ ఇంటి ప్రధాన ద్వారంపై లక్ష్మీదేవి పాదాల అందమైన చిత్రాన్ని ఉంచటం వల్ల అంతా మంచి జరుగుతుంది. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంటి ఆర్థిక పరిస్థితి ఎప్పటికీ క్షీణించదు. ఆర్థిక లాభాలు కూడా చేకూరుతాయి. హిందువులు తులసి మొక్కను పరమ పవిత్రంగా భావించటంతో పాటు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. తులసి మొక్క చాలా శుభప్రదమైనది. ఇంటి బయట నాటితే అది ఇంటికి రక్షణ కవచంగా పనిచేస్తుంది. గృహంలో ఇబ్బందులు, ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే స్వస్తిక్, ఓం చిత్రాలను ప్రధాన ద్వారంపై ఉంచాలి. ఓం శబ్దం, దాని ప్రకాశం ఇంట్లోని వ్యక్తులపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.